నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, విద్యార్థులు దీర్ఘకాలిక లక్ష్యాలతో ఉన్నత స్థితికి ఎదగాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. మచిలీపట్నం లేడీ యాంప్తిల్ కళాశాల ప్రాంగణంలో ఉన్న ఎస్సీ హాస్టల్ను ఆదివారం కలెక్టర్ డికే బాలాజీ సందర్శించి విద్యార్థులతో మాట్లాడారు. చిన్న చిన్న ప్రలోభాలకు లోను కాకుండా ఆశించిన లక్ష్యాలను సాధించేందుకు కష్టపడి చదువుకోవాలన్నారు. వసతి గృహంలో ఉదయం ఐదు గంటలకు నిద్ర లేవాలని నోటీసు బోర్డులో ఉందన్నారు. ఇలా పెందలకడ నిద్రలేచి చదువుపై దృష్టి సారించాలన్నారు. యుక్త వయస్సులో ఆకర్షణలకు గురి కాకుండా ముందుకు సాగాలన్నారు. ఉద్యోగ జీవితంలో స్థిరపడే వరకు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదన్నారు. సెల్ ఫోను వినియోగం తగ్గించాలన్నారు. ఎక్కువ మార్కులు సాధించిన అవనిగడ్డ విద్యార్థి మేఘన సంధ్య ఈ సందర్భంగా మాట్లాడింది. ఈ కార్యక్రమంలో జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఉపసంచాలకులు షాహిద్ బాబు, ఎన్ రాయన్న, నటరాజు రాణి తదితరులు మాట్లాడారు. రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచిన ప్రభుత్వ యాజమాన్య జూనియర్ కళాశాలలో చదువుకుని ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన యాభై రెండు మంది విద్యార్థినీ విద్యార్థులకు మంగళవారం రాష్ట్ర స్థాయి సదస్సులో షైనింగ్ స్టార్ అవార్డులు ఇవ్వడం అభినందనీయమని మచిలీపట్నం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు మరియు మచిలీపట్నం లేడీ యాంప్తుల్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల మాజీ అభివృద్ధి కమిటీ సభ్యులు లంకిశెట్టి బాలాజీ అన్నారు. మంగళవారం మచిలీపట్నంలో విలేకరులతో మాట్లాడుతూ దాదాపు పేద విద్యార్థులు చదువుకునే ప్రభుత్వ కళాశాలలో వారి యొక్క ప్రతిభను గుర్తిస్తూ ప్రభుత్వం యాభై రెండు మందికి షైనింగ్ స్టార్ అవార్డులు పేరుతో మంగళవారం ల్యాప్టాపులు మరియు శాలువాలుతో సన్మానించి తల్లిదండ్రులు సమక్షంలో అభినందించే కార్యక్రమం వారికి ఎంతో ప్రోత్సాహకరమని బాలాజీ అన్నారు. ఈ ఏడాది కార్పొరేట్ కళాశాల కంటే దీటుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మంచి ఫలితాలను తీసుకొచ్చాయని బాలాజీ అన్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రతిభగల విద్యార్థులను గుర్తించినట్లుగా జిల్లా స్థాయిలో కూడా ప్రతిభగల విద్యార్థులను జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో గుర్తించి ప్రోత్సహించాలని బాలాజీ కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కళాశాలల్లో ఎంతో కాలంగా తక్కువ జీతంతో పనిచేస్తున్న పార్ట్ టైం మరియు కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్న అధ్యాపకులను రెగ్యులర్ అధ్యాపకులుగా గుర్తించి వారికి భరోసా కల్పించాలని కూడా బాలాజీ కోరారు. గౌడ సంఘం ఆధ్వర్యంలో పెడన బస్టాండ్ సెంటర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయంలో తొమ్మిది రోజుల పాటు వైభవంగా జరిగిన శ్రీరామనవమి వేడుకలు సోమవారంతో ముగిశాయి. ఉత్సవాల ముగింపు సందర్భాన్ని పురస్కరించుకుని సోమవారం ఆలయ ఆవరణలో వేలాది మందితో అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్న సమారాధనలో ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి కొనకళ్ల బుల్లయ్య, వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త ఉప్పాల రాములు పాల్గొని కొంతసేపు వడ్డన చేశారు. అనంతరం వారు స్వామి వారిని దర్శించుకున్నారు.
కాగా సాయంత్రం స్వామివారి ఊరేగింపు నిర్వహించారు. గౌడ సంఘం నాయకులు పడమట బలరాం, చిల్లిముంత చిరంజీవి, నారగాని ఆనందరావు, బెజవాడ నాగరాజు, పడమట మహేంద్ర, చిల్లిముంత వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. బందరు మండలం తాళ్లపాలెంలోని స్నేహాలయ వృద్ధాశ్రమానికి, వింగ్స్ అవుట్ రీచ్ చిల్డ్రన్ హోంకు వారికి కావలసిన విలువైన వస్తువులను స్టేట్ బ్యాంకు ఆఫ్ ఇండియా అందజేసింది. ఆదివారం స్నేహాలయ వృద్ధాశ్రమానికి వాషింగ్ మెషిన్, ఫ్రిజ్ను అందజేశారు. చిల్డ్రన్ హోంకు ఆరో వాటర్ ప్యూరిఫైయర్ను ఎస్బీఐ రీజనల్ మేనేజర్ ఎస్ సుబ్రహ్మణ్యం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్బీఐ విజయవాడ అధికారులు విజయమాధవి, దిలీప్ తదితరులు పాల్గొన్నారు. machilipatnam రాబర్ట్సన్పేటలోని రామలింగేశ్వర స్వామి దేవాలయంలో సోమవారం మలయాళ ఉగాది విషు సందర్భంగా మాలికాపురత్తమ్మ, లలితా పరమేశ్వరి అమ్మవార్లకు సువాసినులు కుంకుమార్చనలు నిర్వహించారు. అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో అర్చకుడు చేబ్రోలు వెంకట విజయ ఆనంద శర్మ, గరుడ సేవా సమితి అధ్యక్షురాలు చిట్టికుమారి తదితరులు పాల్గొన్నారు. భారతదేశంలో సామాజిక అసమానతలు తొలగించడానికి, మత సామరస్యాన్ని పెంపొందించేందుకు అంబేద్కర్ ఎంతో కృషి చేశారని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. భారతరత్న అంబేద్కర్ జయంతి కార్యక్రమం పెడన పట్టణంలోని బస్టాండ్ సెంటర్లో గల అంబేద్కర్ పార్కులో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం మనమంతా చిత్తశుద్ధితో కృషి చేద్దామన్నారు. తొలుత ఆయన టీడీపీ నాయకులతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు యక్కల శ్యామలయ్య, వహబా ఖాన్, బెజవాడ నాగరాజు, కమ్మగంటి బాబు, హమీదుల్లా, వీణం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. కాగా పురపాలక సంఘ కార్యాలయంలో అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. చైర్పర్సన్ కటకం నాగకుమారి, కౌన్సిలర్లు కటకం ప్రసాద్, గరికముక్కు చంద్రబాబులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైసీపీ కార్యాలయంలో జరిగిన అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త ఉప్పాల రాము ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించారు. కౌన్సిలర్ గరికముక్కు చంద్రబాబు రాజ్యాంగం పుస్తకాలను పంపిణీ చేశారు. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డా బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా బడుగు బలహీన వర్గాల వారి అభివృద్ధికి కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా machilipatnam లక్ష్మీ టాకీను సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి మంత్రి Kollu Ravindra, M P Vallabhaneni Balashowry, R T C chairman Konakalla Narayanarao, జిల్లా కలెక్టర్ డికే బాలాజీ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం హెల్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఎన్కన్వెన్షన్ హాలులో చేపట్టిన ఉచిత వైద్య శిబిరాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ సమావేశపు హాలులో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడారు.
జిల్లాలో మూడు వందలు మంది లబ్ధిదారులకు ప్రయోజనం చేకూరే విధంగా ఎస్సీ కార్యాచరణ ప్రణాళిక అమలు చేస్తున్నామన్నారు. అరవై ఐదు శాతం ప్రభుత్వం రాయితీ ఇస్తుందని, ముప్పై ఐదు శాతం బ్యాంకు రుణం ఇస్తుందని, ఐదు శాతం లబ్ధిదారుడి చందా ఉంటుందన్నారు. ఎస్సీ, ఎస్టీలు ఎంఎస్ఎంఈ పార్కులు నెలకొల్పేందుకు ముందుకు రావాలన్నారు. శిథిలావస్థలో ఉన్న అంబేడ్కర్ భవనాన్ని ఇరవై నాలుగు కోట్లతో పునర్నిర్మిస్తున్నామన్నారు. దీనిపై సీఎం చంద్రబాబు నిధులు మంజూరు చేశారని, త్వరలో ప్రభుత్వ ఉత్తర్వులు వెలువడతాయన్నారు. ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రాజ్యాంగాన్ని రూపొందించారన్నారు. రెండు సున్నా ఒకటి నాలుగులో పార్లమెంటులో రాష్ట్ర విభజన బిల్లును తలుపులు మూసేసి ప్రవేశపెట్టడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. కలెక్టరేట్లో సీఎస్ఆర్ నిధులతో ఒక విశాలమైన సమావేశ మందిరం నిర్మిస్తున్నామన్నారు. ఆర్డీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ రిజర్వేషన్ల వల్లే తనతో పాటు పలువురు నాయకులకు ఉన్నత పదవులు దక్కాయన్నారు. జిల్లా కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ ప్రపంచంలో అతిపెద్ద ప్రైవేట్ లైబ్రరీ ఏదైనా ఉందంటే అది అంబేడ్కర్దేనని, ఆ గ్రంథాలయంలో యాభై వేల పుస్తకాలు ఉన్నాయన్నారు. ఎస్పీఆర్ గంగాధరరావు మాట్లాడుతూ కొలంబియా విశ్వవిద్యాలయం అంబేద్కర్ను తమ వారసత్వ సంపదగా గుర్తించి విశ్వవిద్యాలయం వద్ద విగ్రహం ఏర్పాటు చేశారన్నారు. ముడా చైర్మన్ మట్టాప్రసాద్ మాట్లాడుతూ అంబేద్కర్ కార్మికులకు ఎనిమిది గంటల పని విధానాన్ని కల్పించారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గంటా వెంకటేశ్వరరావు, కొడాలి శర్మ, మేరీ కృపాబాయి, ఎస్సీ సంక్షేమ శాఖ ఉప సంచాలకులు షాహిద్ బాబు, గొర్రెపాటి గోపీచంద్, బండి రామకృష్ణ, గోపు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. Machilipatnam Robertson Peta police station పరిధిలోని బలరామునిపేట మట్ట వారి వీధిలో అల్లూరి శ్రీనివాసరావు ఇంట్లో ఆదివారం రాత్రి దొంగలు తలుపులు, బీరువాలు పగులకొట్టారు. హైదరాబాద్ బంధువుల ఇంటికి వెళ్లి సోమవారం ఉదయాన్నే తిరిగి వచ్చిన వారికి తలుపులు, బీరువాలు పగులకొట్టి ఉండటం చూసి విస్తుపోయారు. పోలీసులకు తెలిపారు. ఇది తెలుసుకున్న సీఐ యేసుబాబు క్లూస్ టీంతో సంఘటనా స్థలానికి వెళ్లారు. కాగా బీరువాలో ఉన్న వెండి వస్తువులను దొంగలు దోచుకోకుండా వెళ్లిపోయారు. ఈ సందర్భంగా సీఐ యేసుబాబు మాట్లాడుతూ పురుగుళ్లకు వెళ్లేవారు పోలీసు స్టేషన్లో లో చెబితే ఆ ఇళ్లపై ప్రత్యేక బీటు నిర్వహిస్తామని సీఐ ఈ సందర్భంగా తెలిపారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సోమవారం గూడూరు మండలం పర్ణశాలలో అంబేద్కర్ విగ్రహానికి పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో డిసి చైర్మన్ పోతన స్వామి, కైలా బాలకృష్ణ, గోపీ నాగబాబు, విగ్రహ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జాతీయ స్థాయిలో విజయవాడలో జరిగిన చిల్డ్రన్ ఆర్ట్ కాంపిటీషన్లో machilipatnam Nirmala స్కూల్లో రెండవ తరగతి చదువుతున్న బొర్రా పరశురాము ద్వితీయ బహుమతి లభించింది. ఈ సందర్భంగా పరశురాంను ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, టీడీపీ రాష్ట్ర నాయకుడు కొనకళ్ల బుల్లయ్య, బొర్రా ఫణికుమార్లు అభినందించారు. machilipatnamకు చెందిన మందడపు నాగమనోజ్ఞ హైదరాబాద్లో ఆదివారం రాత్రి జరిగిన కార్యక్రమంలో స్వర్ణగిరి కళా సంస్థ నాట్య కౌముది అవార్డు ఇచ్చి సత్కరించారు. విజయవాడ లాస్య కూచిపూడి ఆర్ట్ అకాడమీ నిర్వాహకుడు దేవరకొండ చంద్రశేఖర్ వద్ద కూచిపూడి నాట్యం నేర్చుకున్న నాగమనోజ్ఞ ప్రతిభను ప్రదర్శించి ఈ అవార్డును అందచేశారు. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సోమవారం వివిధ ప్రభుత్వ, రాజకీయ పార్టీల కార్యాలయాల్లో అధికారులు, రాజకీయ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కాగా చిన్నాపురంలోని అంబేద్కర్ విగ్రహానికి మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, గ్రామ సర్పంచ్ కాగిత గోపాలరావులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. చిన్నకానూరు గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ పూలమాలలు వేసి నివాళులర్పించారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి ఎస్పీ are Gangadhara Rao పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆర్టీసీ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి జిల్లా ప్రజారవాణా అధికారి వాణిశ్రీ, డిఎం పెద్దిరాజు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాంగ్రెస్ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి అబ్దుల్ మతీన్ పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మరి ఈరోజు మరి ప్రపంచ నాలెడ్జ్ డేగా ఈరోజు జరుపుకుంటున్నామంటే మరి ఆ మహానుభావుడు మరి ప్రపంచంలో ఉన్నటువంటి మా భారత రాజ్యాంగం అతిపెద్ద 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 లిఖితపూర్వక రాజ్యాంగం రెండు సంవత్సరాలు పదకొండు పద్దెనిమిది రోజులు రచించారు. మరి ఈ రాజ్యాంగం మరి ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉంది. అలాంటి రాజ్యాంగాన్ని ఈ రోజు పెద్ద చెప్పినట్టుగా మరి బీజేపీ ప్రభుత్వం తూట్లు పొడుస్తుంది. అంతేకాకుండా ఈ కేంద్రంలో ఉన్నటువంటి ఈ యొక్క జాతీయ పార్టీ మరి ఈ యొక్క ప్రాంతీయ పార్టీ మింగివేస్తుంది. మరి ఈ ప్రాంతీయ పార్టీ అన్ని కూడా కళ్ళు తెరిచి మరి మా కాంగ్రెస్ పార్టీ కూడా జాతీయ పార్టీ కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తే దేశం సుభిక్ష సుభిక్షంగా ఉంటుంది తప్ప ఈ ప్రాంతీయ పార్టీలు వాళ్ళ అధికారం కోసం మరి బీజేపీతో చేతులు కడుతున్నారు. మరి మనం ఉదాహరణ చూస్తున్నాం. అదేవిధంగా కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, బీహార్ కానీ ఈ రాష్ట్రాలన్నీ విచ్ఛిన్నం అయిపోయింది. అదేవిధంగా మహారాష్ట్రలో కూడా శివసేన విచ్ఛిన్నం అయిపోయింది. మరి బీజేపీ పార్టీతో మరి ఎవరైతే కలిసి కలిసి పనిచేస్తారో ఆ పార్టీలు పుట్టగొడుగు లేకుండా పోతున్నాయి. కాబట్టి మరి ప్రాంతీయ పార్టీ గ్రహించి వీలైతే మరి బయట నుంచి సపోర్ట్ చేసి మరి యూపీఏ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తే మరి రాబోయే రోజుల్లో దేశం క్షేమంగా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ సంస్థలన్నీ కూడా వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు మోడీ గారు. మరి లక్షల కోట్లు మరి మరి తీసుకొచ్చి బ్యాంకులు రుణమాఫీ ఒక అదానీకి అంబానీకి తప్ప దేశానికి ఏం చేయట్లేదు. కాబట్టి ప్రజలు గ్రహించాలి. మరి మరి ముఖ్యంగా దేశ యువత ఈ పరిణామాలన్నీ కూడా గ్రహించి మరి ఏది దేశానికి సురక్షితమో మరి ప్రజలు గమనించడం అవసరం ఎంత ఆసన్నమైంది. లేకపోతే మరొకసారి మనం మరి ఈ యొక్క స్వతంత్ర ఉద్యమం మరి మనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ యొక్క ప్రాంతీయ పార్టీలను దూరంగా ఉండి జాతీయ పార్టీని ఆదరించి, జాతీయ పార్టీ అంటే మరి మతతత్వ పార్టీలు కాకుండా లౌకిక పార్టీలను ఆదరించాలి. ఆ లౌకిక పార్టీ ఒకటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే స్వతంత్ర కోసం పోరాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి స్వతంత్రంలో కనీసం పాల్గొన్నటువంటి పార్టీలు వాళ్ళ దేశంలో యావత్తు మరి వాళ్ళే స్వతంత్రం పాల్గొని చెప్పుకున్నారు. వాళ్ళకి స్వతంత్రం ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ప్రజలు గ్రహించాలా. వాళ్ళ సోషల్ మీడియా ద్వారా మరి జర్నలిస్ట్ పలకలుగా చెప్పి అబద్ధాన్ని అసత్యం ప్రకటన చేస్తారు. అది సరైన పద్ధతి కాదు. కాబట్టి ప్రతి ఒక్క విద్యావంతుడు, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇది గ్రహించి వారి యొక్క దేశం కోసం వాళ్ళు కృషి చేస్తారని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీతో మీకు తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్.
ఓగీసుపేటలోని అంబేద్కర్ విగ్రహానికి పలువురు ఎస్సీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సిపిఐ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి సిపిఐ నాయకుడు లింగం ఫిలిప్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజుపేటలో అంబేద్కర్ జయంతి సందర్భంగా టీడీపీ నాయకుడు కొడాలి అంజయ్య ఆధ్వర్యంలో ఉచిత వైద్య సేవా శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డా నాగప్రకాష్, బొందిలి నాగమ్మ, ఎన్ వసంతకుమారి, గుమ్మడి విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి మోకా వెంకటేశ్వరమ్మ పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజుపేట కొత్త మసీదు వద్ద జరిగిన కార్యక్రమంలో షేక్ సిలార్ దాదా తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.